పోడు అందరూ నరికారు. అయితే నరికి వదిలేశారు. వదిలేసే పది సంవత్సరాల తర్వాత ఫారెస్ట్ వాళ్ళ మీద దెబ్బలాడి సాగు చేసుకున్నారు. మనిషికి రెండు ఎకరాలు మూడు ఎకరాలు సాగు చేసిన దాని మీద ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం వచ్చాక పట్టాలు ఇస్తాం అనేసరికి అందరు కలిసి ఎఫ్ఆర్సీ కమిటీ పెట్టాలనేసరికి పోల్లో లేని వాళ్ళు కూడా అందరూ ఎఫ్ఆర్సీ కమిటీ పెట్టారు. సెక్రటరీ పెట్టేసరికి ఆ కమిటీ వాళ్ళు ఎఫ్ఆర్సీ కమిటీ పెట్టాం కదా, మనకు కూడా పోళ్ళు హక్కు ఉంది కదా, ఒకప్పుడు మనం నరికాం కదా అన్నదానికి ఆంక్షంగా తీసుకొచ్చి ఆ ఎకరం భూమి ఉన్నోళ్ళ మీద ఎగబడ్డారు. వాళ్ళు నరికితే సాగు ఉన్నదాన్నే సర్వే చేస్తామన్నారు, సాగులో ఉన్నదానికి పట్టా ఇస్తామంది గవర్నమెంట్. మరి ఆ విధంగా అందరూ అప్లికేషన్లు పెట్టారు, ఎంఆర్ఓ వచ్చారు, అప్లికేషన్ తీసుకున్నారు, వాళ్ళ పేరు మీద సర్వే పంపించి ఎఫ్ఆర్సీ కమిటీ పెట్టారు. పెట్టిన తర్వాత ఇక ఊళ్ళో వాళ్ళు నరికింది ఎక్కడా లేక వీళ్ళని పిలిచారు. పిలిచి ఈ రెండు ఎకరాల్లో మాకు కూడా వాటా ఇవ్వండి, కొంచెం కొంచెం ఎంత వస్తే అంత పంచుకుందాం అనేసి వీళ్ళ మీద ఒత్తిడి తెస్తే వీళ్ళు అస్సలు కుదరదు, మాది మాకే కావాలనేసరికి ఇక ఎఫ్ఆర్సీ కమిటీ అంతా మేమే కాబట్టి మేము చెప్పినట్టే చేయలేదని వాళ్ళు దౌర్జన్యంగా వీళ్ళ పొలాన్ని కొలుచుకొని మనిషికి సెంటు సెంటు కొలిచారు. కొలిసే రోజు కూడా గొడవ అయింది.
నలభై నాలుగు మంది
కొలిసిన తర్వాత ఆ సెక్రటరీ అన్నారు, లేదమ్మా ఇది గ్రామ సభలో మీరు అబ్జెక్షన్ పెట్టండి, పది మంది కాబట్టి వీళ్ళు ఏదో చేస్తున్నారు కానీ అది మీరందరు కలిసి ఆ రోజు గ్రామ సభలో పెట్టమన్నారు. పెట్టారు. పెడితే మరి అది అబ్జెక్షన్ పెట్టారని రాశారు. ఫస్ట్ చైర్మన్ అయితే సంతకం చేయలే వీళ్ళకి, ఆ ఎఫ్ఆర్సీ కమిటీ చైర్మన్. మరి ఏం చేశారో తెలియదు ఆ సెక్రటరీ గారు, మరి ఆ లోకల్ మరి ఏం జరిగిందో మాకేం తెలియదు. వాళ్ళకి సెంటు సెంటు పట్టాలు వచ్చింది. ఆ పట్టా పట్టుకొని వాళ్ళు ఆ పోడు భూమి మీద మాకు హక్కు ఉందని వస్తున్నారు. అప్పుడు మచ్చా నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, టిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆ పట్టా తెచ్చుకున్నారు. అంతకుముందు ఆయనకు వీళ్ళు ఫిర్యాదు కూడా చేశారు, మాది ఈ భూమి మేము సాగు చేసుకున్నాం, ఒకప్పుడు వాళ్ళు సాగు చేశారు వదిలేశారు, వాళ్ళవి ఉన్నాయి, అడవైపోయి ఉంది అక్కడ చుట్టుపక్కల మొత్తం రెండు వందల యాభై ఎకరం భూమి ఉంది అక్కడ, అరవై మంది లబ్ధిదారులు ఉన్నారు. అయినా కానీ వీళ్ళు నరకలేదు కాబట్టి నరికిన దాని మీద ఎగబడ్డారు. వీళ్ళు నరికింది మొత్తం నాలుగు ఐదుగురి మీద ఒక పదిహేను ఎకరాలు ఉంటది. ఈ పదిహేను ఎకరాల మీద యాభై మంది వచ్చి మనిషికి అర ఎకరం, పావు ఎకరం, పది సెంట్లు, ఐదు సెంట్లు, ఒక్క సెంటు ఇరవై మూడు మంది అయితే ఈ లక్ష్మణ్ అన్న భూమిని ఒక్కొక్క సెంటు సర్వే చేసుకున్నారు. ఆ సరే ఆ సెంటుకి గవర్నమెంట్ పట్టా ఇచ్చింది. ఆ పట్టా పట్టుకొని ఇవాళ వీళ్ళు వీళ్ళు అక్కడ కొట్టుకుంటున్నారు, నరుక్కుంటున్నారు, దెబ్బలాడుతున్నారు. వచ్చి కేసు పెడితే మాకు పట్టా ఉందంటున్నారు వాళ్ళు. అదే మచ్చా నాగేశ్వరరావు గారు ఆ రోజు పట్టా ఇచ్చారు. పట్టా ఇచ్చి పోలీసు వాళ్ళని ఊళ్ళో పంపించాడు. సెంటు పట్టా ఎలా ఇచ్చారని అడిగితే పోలీసు వాడు వచ్చి వాడికి హక్కు పట్టా ఉందమ్మా, వాడికి పట్టా ఉందని నా దగ్గరకు వస్తే నేను వచ్చాను అన్నాడు. పట్టా ఇవ్వకముందు వీళ్ళు కేసు పెట్టారు, పోలీసు వాడు రాలే.
పట్టా పొద్దున్న ఇచ్చాడు, సాయంత్రం ఎస్ఐ గారు వచ్చారు. ఆ ఎస్ఐ గారి పేరేంటో నాకైతే తెలియదు. నేను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ ఎస్ఐతో మాట్లాడా. ఇక ఏది అడిగినా వాళ్ళకి పట్టా వచ్చింది, మీరేం చేస్తున్నారు, ఇదే మాట. పోనీ వాళ్ళేమో యాభై మంది అయ్యారు, నలుగురు అయ్యారు. ఈ నలుగురు వాళ్ళ మీద కలపడితే వీళ్ళనే కొడుతున్నారు. ఏ జరిగినా వీళ్ళకే లాస్ జరిగింది. సాగు చేసేటోడికి మాత్రం, నరికినోడికి మాత్రం అన్యాయం జరిగింది. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చిన పట్టాలలో వీళ్ళకి బాగా తీరి అన్యాయం జరిగింది. దానికి మళ్ళీ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళమన్నారు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే ఆర్డీఓని కలవమన్నారు. ఆర్డీఓని కలిసాం. ఆర్డీఓ లెటర్ ఇచ్చారు. ఎక్కడ ఎంఆర్ఓకి ఇచ్చారు, ఫారెస్ట్ గారికి ఇచ్చారు. మళ్ళీ పిఓ దగ్గరికి వెళ్ళమన్నారు. పిఓ గారు రాశారు, వెరిఫికేషన్ చేశారు. ఆ సర్వే చేసిన సెక్రటరీని ఎమ్మటే సస్పెండ్ చేశారు మా ముందే. వాళ్ళని కూడా పిలిపించారు, మాట్లాడారు, రీసర్వే రాశారు. అందరూ ఫీల్డ్లోకి రమ్మన్నారు, వచ్చారు, ఎంక్వైరీ చేశారు ఫారెస్ట్ వాళ్ళు కూడా. ఇప్పటి వరకు, ఇప్పటికి సంవత్సరం పైగా అవుతుంది, ఇప్పటి వరకు వీళ్ళకి ఏది చెప్పలేదండి ఫారెస్ట్ గారు. ఫారెస్ట్ గారి దగ్గర నుంచి లెటర్ తీసుకురండి అమ్మా, లెటర్ వస్తే మేము దాన్ని డిలే చేస్తాం అన్నట్లు పిఓ సార్ చెప్పారు. అక్కడికి వెళ్తే బీట్ ఆఫీసర్ ఏమో బీటీ గారు ఫారెస్ట్ దగ్గరికి వెళ్ళండి అంటున్నారు. ఫారెస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు రాస్తాం, రేపు రాస్తాం అంటున్నారు. ఈ రోజు కూడా వెళ్ళేసరికి కొత్తగూడెం ఫైలు పంపించాము అని చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది అయితే తెలియదు.
చారి జట్టలగూడెం నాది. నేను మూడు ఎకరాల భూమి సాగు చేస్తున్నాను. అప్పుడు అప్లికేషన్ పెట్టేటప్పుడు పెట్టొద్దమ్మ, నా భూమి నాకు ఉండాలని నేను చెప్తే, నీ భూమికి మేము రాము, మేము వేరే కొలిపించుకున్నాము అంటామని చెప్పి పెట్టారు. పెట్టి ఆ కమిటీ వాళ్ళు పెట్టేటప్పుడు కూడా పెట్టాము, మేము రావద్దు, మేము మా పొలం కాడన్నా సర్లే రావని పెట్టారు. పెట్టి తీరు సరే వచ్చే వాళ్ళకి నా భూమి కాడ వచ్చి కొలిపించారు. నేను అప్పుడు బాగలేదు, ఆపరేషన్ చేసిన హాస్పిటల్లో ఖమ్మంలో ఉన్నా. నా మా ఆయన మా నా పిల్ల వెళ్తే వాళ్ళని పక్కన దోసేసుకొని మా భూమిని కొలిపించుకున్నారు. సెంటు సెంటు మూడు ఎకరాల భూమికి రెండు ఎకరాల భూమి సెంటు సెంటు కొ కొలిపించుకున్నారు. నాకు ఎకరం ఇచ్చారు. ఆ ఎకరం భూమి నేను ఎటు చేసుకుంటా, నేను కష్టపడ్డాగా అన్ని పిడియలు నేను ఇంత పిల్లగాళ్ళు పట్టుకొని సాగి చేసాగా, నీవెందుకు అటు చేసావంటే సెక్రటరీ సార్ని అడిగితే ఏం కాదమ్మా, నీకు పట్ట రాదు, ఆ సెంటు భూమికి నీకు పట్ట రాదు, నీ భూమి నీకు సాగు చేసుకో అన్నాడు. సర్లేని అది నమ్మకం పెట్టుకొని నేను ఉంటే చీర చూస్తే పట్ట వచ్చింది. పట్ట వచ్చిన కాడ నుంచి చేను ఇంత చేను ఉన్నాక పీకేస్తున్నారు. పీకేసి అవసరం అయితే నిన్ను చంపేస్తామంటున్నారు. ఇది మాకు పట్ట వచ్చింది, మాకు గవర్నమెంట్ ఇచ్చింది అని ఇటు చేస్తున్నారు సార్. ఇటు చేసి ఏ అధికారి చేసినా ఏ అధికారికి వెళ్ళినా నీదే, నీకు న్యాయం జరుగుతుంటుంది. ఇప్పుడు న్యాయం లేదు. నా పిల్లల్ని పట్టుకొని ఎన్ని కష్టపడుతున్నానో, ఎన్ని బాధలు పడ్డాను, మాకు న్యాయం చేయనని ప్రతి అధికారి దగ్గర తిరుగుతున్నాను. మీకు అయిపోద్ది అంటున్నాను, ఇంకా అవ్వట్లేదు సార్. ఇది మీరే దయచేసి ఈ చెట్టు ఈ చేను బీకేసారు. ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి నా చేను మొత్తం బీకేస్తున్నా, వేస్తున్నా బీకేస్తున్నా బీకేస్తున్నా. అవసరం అయితే కొట్ట కొట్టడానికి వచ్చేస్తున్నారు.
ఈ అధికారులు పట్టించుకోరు.
ఏ అధికారి కూడా నన్ను పట్టించట్లేదు. సెంటు భూమి సెంటు భూమిని రైతులు చేసినారు ఉన్నారా? ఇన్ని సంవత్సరం ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడ్డ నేను ఇరవై మూడు ఎకరాల భూమి ఇరవై ఇరవై ఎకరాల భూమికి చేసాను. చేసి ఆ రైతు ఈయన మూడు ఎకరాల భూమి ఇరవై ఎకరాలు చేస్తుండే కదా, ఇది ఎందుకు వెళ్తాను ఆ సెక్రటరీ అన్నాడు. అంటే సెక్రటరీ ఏమన్నాడు, ఏమ్మా నీకు రా పట్టా వెళ్ళినాక నీ భూమి నీ చెయ్యి అన్నాడు. అట్ట కాదు నాకు కుదరదని మరి సార్ దగ్గర పిఓ సార్ దగ్గర వెళ్తే ఎంబటి ఆయన సెస్మెంట్ చేసి ఆ పిఓ సార్ తిట్టి మీకు ఎప్పటికైనా న్యాయం జరుగుద్దమ్మా, సర్లే ఫారెస్ట్ వాళ్ళ దగ్గర వెళ్ళండి, అక్కడ నుంచి లెటర్ పంపిస్తే కొట్టేస్తాం అన్నారు. అప్పటి నుంచి ఇప్పటికి ఈ రోజు నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతున్నట్టు ఇప్పుడు న్యాయం ఎవ్వరు చేయట్లేదు సార్.
లక్ష్మణగుడి పంచాయతీ బిట్టారు. ఈ ఇరవై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. అసలు ఏమి మాకు ఇంత దారుణం ఇన్ని సంవత్సరాలు చేసాం కానీ ఏమి లేదు. సరే వచ్చేసరికి ఇంత దారుణం చేసేస్తున్నారు సార్. నేనేం చెయ్యాలి సార్?
నిన్న మొన్నే బీకేసారు చేను,
నిన్న కానీ మొన్న కూడా పీకేసి ఏంటంటే మొక్కలు పీకేసింది.
ఇంక అసలు ఒక సెంటు భూమి కూడా లేదు.
మూడో సంవత్సరం మూడో సంవత్సరం సార్ పీకేస్తున్నారు. మరి ఏం చెయ్యాలి ఏంటి? మీరు ఎంత దారుణం చేసినా కూడా ఏమి ఎవరు ఏ అధికారం పట్టించుకోవట్లేదు. ఏంటి అసలు ఏం దారుణం, ఎందుకు ఇలా చేస్తున్నారని ఒక్క మనిషి కూడా వచ్చి అక్కడ ఏ అధికారం నుంచి కూడా అడగట్లేదు, ఏం చేయట్లేదు, ఎందుకు ఇలా చేస్తున్నారు సార్? ఫారెస్ట్ వాళ్ళ దగ్గర వెళ్తే వాళ్ళేమో నాది మీది లేనని వాళ్ళు అక్కడ పంపిస్తున్నారు. వాళ్ళేమో నేను చేస్తాను చేస్తాను అని ఈ మూడో సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్. అసలు ఏ సమాధానం చెప్పట్లేదు. తిరిగి తిరిగి కాళ్ళు అలుగుతున్నాయి. చేను మొత్తం ఇది మూడో సంవత్సరాల నుంచి చేను పీకేస్తున్నారు సార్. మన మా పరిస్థితి ఏంటో సార్? పిల్లగాళ్ళు ఏంటి ఏనేటి శంకర్ దగ్గరికి వెళ్ళి ఎన్ని బాధలు పడుతున్నారు. శంకర్ ఏమి తిడుతున్నారు, ఏ ఎప్పుడు తీసుకెళ్ళేసినా కూడా ఇలాగే చేస్తున్నారు. అమ్మ ఎందుకు తీసుకెళ్ళి పెడుతున్నావని ఆడు ఎంత దారుణం చేస్తున్నానని మూడు సంవత్సరాల నుంచి అసలు ఇచ్చి పని చేసేస్తున్నాను. ముగ్గురు పిల్లగాళ్ళు, నాకు ఈ సెంటు పొలం లేదు, ఇదే పొలం ఉంది అని నేను ఎంత బాధపడుతున్నాను. అప్పులు తెచ్చి అయ్యో చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. నేను ఇంత ఇబ్బంది చేసేస్తున్నాను నన్ను. ఎంత అప్పులు పడిపోతున్నా, అరవై డెబ్బై వేలు కనుక అప్పులు దుక్కికి దీనికి దానికి ఎంత చాలా అవుతున్నాయి. రెండు ఎకరాలు చేయని ఇప్పుడు వీకేసి తిప్పెడితే నేను ఏం చేయాలి సార్? అంత ఇబ్బంది చేసేస్తున్నారు. ఎంత చెప్పినా అసలు అవకాశం లేదు. చేతి కాడ ఉండేటప్పుడు పీకడియాలి లేదు, పక్కన వెళ్ళేటప్పుడు మనిషిని కనపడుకోకుండా ఉండేటప్పుడు పీకేస్తున్నారు సార్. మరి నన్ను ఇంత ఇబ్బంది అసలు ఇంత చేసినా కూడా ఏ పట్టి అధికారం పట్టించుకోకుండా ఎందుకు ఇంత ఇబ్బంది చేసేస్తున్నారు?
మరి లేనప్పుడు ఈ చేస్తుండగా ఉండాలి. అసలు లేదు కానీ ఊరు మొత్తం కూడా తెలిసి ఏ అధికారికి నాకు పాత ల్యాండే కదా ఎక్కడ చూపెట్టు, అప్పుడు ఈ చేను వదిలేస్తాను. అది కూడా నేను అదే కూడా అడుగుతున్నాను, సార్ కూడా అడుగుతున్నాను, నాకు పాత ల్యాండ్ ఎక్కడ చూపెడితే నేను ఈ ల్యాండ్ వదిలేస్తానని కూడా చెప్తున్నా. అలా అయినా కూడా నాకు అదే మాట కూడా అడుగుతున్నా నేను. ఏ సార్ వచ్చినా నాకు పాత ల్యాండ్ లేదు, నేను సార్తో దెబ్బలాడి ఈ ల్యాండ్ నరికేసే, నాకు ఏం సమాధానం చెప్పుకోండి, ఏ అధికారి అయినా నా గురించి పట్టించుకోకుండా అది చేస్తున్నారు సార్.
మిరియాల నాగేశ్వరరావు, నా పేరు మిరియాల నాగేశ్వరరావు, కొత్తవారిగూడెం పంచాయతీ జట్టివారిగూడెం గ్రామంలో నివాసం ఉంటున్నాం సార్. గత ఇరవై సంవత్సరం క్రితం నుండి పోడు భూమి సాగు చేస్తూ నా పిల్లల జీవితాంతాన్ని కట్టుకుంటున్నాం సార్. ఇది సర్వే పెట్టారు సార్ ఈ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. అప్పుడు సెంటు కుంట కొలుసుకున్నారు సార్. మేము వద్దు, దేశంలో నేనున్నాం కాబట్టి నాకే పొలం అంటే వాళ్ళ ఇష్టానుసారంగా సర్వే చేసి కొలిచారు సార్. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ పంట వేసినా కూడా చికాకు చేస్తూ నాశనం చేస్తున్నారు సార్. ఏ అధికారికి వెళ్ళినా కూడా ఇట్లే ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం అన్నారు. పీఓ దగ్గరికి వెళ్ళాము, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, అన్ని చుట్టూ తిరిగాం సార్. ఏమి ప్రయోజనం మాకు లేదు సార్. మరి రైతు దగ్గర ఒక ఎనిమిది సంచులు పత్తి విత్తనాలు తెచ్చాను, పైపాటు చేశాను, కూలీలకు దీనికి డెబ్బై ఎనభై వేలు దాకా ఖర్చు అయింది సార్. ఏ అధికారులు పట్టించుకోవాలి, మీరు కొంచెం మాకు న్యాయం చేస్తారని కోరుతూ సెలవు తీసుకుంటాను సార్.
రెండు వేల నాలుగు నుండి నేను మొదలేసాను సార్. మొదలేసి అప్పటి నుండి నరుకుతున్నా. అంటే గతంలో వాళ్ళు ఎప్పుడో నరికారు, ఒక అరవై మంది కలిసి నరికారు. ఇక కేసులు పడ్డాయని మానేశారు. దానికి ఇక మానేశారు. ఇక నేను మళ్ళీ నాలుగైదు సంవత్సరాలు చూసిన చూసి ఇక వాళ్ళు ఇక రారులే అని ఇక నరుకున్నాను. నరుక్కొని అప్పటి నుండి చేస్తున్నా. ఇక చేస్తుంటే ఇరవై ముగ్గురు మంది వచ్చి, ఇది కేసీఆర్ గారు పటాలు ఇస్తామనేసరికి ఇరవై ముగ్గురు మంది వచ్చారు. వచ్చి దీంట్లోనే మాకు కావాలా, దీంట్లో మేము చెంటు కుంట తీసుకుంటే రేపు పొద్దున మాకు పటా వస్తే దాన్ని బట్టి మేము నరుక్కుంటాం అని నా మీద ఎగబడ్డారు. ఇవాళ చెంటు కుంట మీకు ఇస్తే రేపు దాన్నే పట్టుకొని నా కాడికే వస్తారు, ఇక నేనైతే ఇయ్యనని నేను దెబ్బలాడుకుంటాను. దెబ్బలాడుకుంటుంటే ఇక మీరు ఏమన్నా సరే మేము ఇందులోనే తీసుకుంటాం, మాకు ఇక్కడే కావాలా, దాన్ని బట్టి మేము నరుక్కుంటామని చేసి ఇప్పుడు సాగు అయితే నేను అప్పటి నుండి ఇప్పుడు దాకా ఇరవై నాలుగు సంవత్సరాలు కూడా చేసింది నేను.
నా సాగులో రెండు వేల ఐదు ఆర్టిఫిషియల్.
వచ్చారు, పత్తి ఇంత ఎత్తు పత్తి ఉంటే పత్తి పీకేశారు. మళ్ళీ ఒక సంవత్సరం నూగేసా, నూగు దున్నేశారు. ఇక ఇప్పుడు కూడా వెళ్ళి వాళ్ళే దున్నుకున్నారు.
చేను పీకేస్తే.
పీకేశారు, దున్నేశారు.
అధికారులు ఏమంటున్నారు? అధికారులు ఏమంటున్నారు?
అధికారుల అధికారుల దగ్గర తిరిగా, ఏ ఊరి దగ్గరికి వెళ్ళినా నువ్వు కష్టపడ్డావు కాబట్టి నీదే అయ్యిద్ది, వాళ్ళు సెంటు కుంట కొలుచుకుంటే వాళ్ళకి ఎంత అయ్యిద్ది, నువ్వు కష్టపడ్డావు కాబట్టి నీకే అయ్యిద్ది అని అంటే నేను ఆర్డీఓ దగ్గరికి వెళ్ళా, కలెక్టర్ దగ్గరికి వెళ్ళా, ఈఓ గారి దగ్గరికి వెళ్ళా.
ఎంఆర్ఆవు దగ్గరికి వెళ్ళా, ఇవన్నీ తిరిగా, ఎక్కడికి వెళ్ళినా నీకే అయిద్ది. ఆ సెంటుకు పటా ఇచ్చినోడు ఎవడు? సెంటుకు పంటకి నువ్వు కష్టపడ్డవాడు ఎవడైనా సరే ఒక ల్యాండ్ చేస్తున్నామంటే అర ఎకరం నుండి పైన చేసుకుంటారు. ఒక సెంటు చేసినోడు ఎవడు? వాళ్ళకి ఎట్ట అయ్యింది ఆయన అంటున్నారు. ఇక మేము తిరుగుతూనే ఉన్నాం, ఇప్పుడు వరకు తిరుగుతూనే ఉన్నాం సార్. మాకు ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగట్లేదు.
ఎంతమంది మీరు? మీరు ఎంతమంది? ఎన్ని ఎకరాలు కొట్టారు?
నేను మూడు ఎకరాలు కొట్టాను,
ముగ్గురు మంది ఇచ్చారు మాకు.
మూడు ఎకరాలు కొట్టాను. మూడు ఎకరాలు సాగులో ఉన్నా. సాగులో ఉన్నప్పుడు ఇంత ఎత్తు పచ్చి ఉన్నప్పుడు గార్డు గారు వచ్చి మా మీద కేసు పెట్టింది. కేసు పెడితే రేంజర్ ఆఫీస్కి వచ్చినాం. రేంజర్ ఆఫీస్కి వస్తే రేంజర్ గారు అడిగింది, ఏమో ఎన్ని ఎకరాలు కొట్టామంటే ఒక మూడు ఎకరాలు కొట్టుకున్నా సార్ అంటే ఎప్పుడు కొట్టామన్నారు. రెండు వేల నాలుగు నుండి చేస్తున్నా సార్ అని. ఇక అంతవరకే చేసుకో, నువ్వు మళ్ళీ నరుక్కుంటే నీకు కేసు కేసులు పడతాయి, నీకు బయటికి రావు ఇంకా అంటే అప్పటి నుండి ఇప్పుడు దాకా కూడా అందులోనే ఉన్నా. మళ్ళీ ఒక్క చెట్టు కూడా ముట్టుకోవట్లేదు. ఇవాళ వాళ్ళు వచ్చి ఆ ఇరవై ముగ్గురు మంది వచ్చి ఇరవై మూడు సెంట్లు తీసుకొని
ఎవరు ఎవరు వచ్చేది? ఏ గ్రామస్తులు?
జట్టు వరకు ఇరవై మూడు సెంట్లు తీసుకొని దాన్ని బట్టి మేము నరుక్కుంటామని మొన్న వెళ్ళారు, కొట్టుకున్నారు. కొట్టుకుంటే గాడి గారికి చెప్పినాం, వెళ్ళిండు చూసిండు వచ్చేసిండు. మళ్ళీ ఒకసారి కొట్టారు, మళ్ళీ చెప్పినాం, వెళ్ళాడు చూశాడు వచ్చేసిండు. ఏం ఆ కేసు పెట్టలేదు, ఏం చేయలేదు. ఇవాళ దాన్ని కూడా కలిపేసి నా దాంతో పాటు అది కూడా దీన్ని వేసుకున్నారు.